జై శ్రీమన్నారాయణ. చూడండి, మనకి కార్తీక పౌర్ణమి పూజా విధానము, ఉపవాసము, ఇప్పుడు ఏ టైంలో పూజ అనేది చేసుకోవాలి అన్నీ కూడా మనం తెలుసుకుందాము. ఎంత నిష్టగా చేసుకోవాలి, కొత్త విషయాలు కూడా మనం ఇక్కడ తెలుసుకుందామండి. అయితే ఇక్కడ ఐదు ముఖాల శివలింగం అండి. ఇది మీరు ఎక్కడ చూసి ఉండరు అని నేను అనుకుంటున్నాను. ఐదు ముఖాలుగా, ఐదు దిక్కులకి ఐదు ముఖాలుగా ఉంటుంది బ్రహ్మదేవుడిలాగా. అయితే ఐదో ముఖం ఇలా ఉంటుంది. మీరు చూడండి విగ్రహాన్ని. అలాగా శివునికి విభూతితో అలా మనం విభూతి పోసి మామూలుగా మనం అభిషేకం చేసి చేయాలి. నీళ్లు పోయాలి. మూడు చెంబుల నీళ్ళైనా కూడా ఆయన మనకు శివుడు ఎంతో ప్రీతికరము అంటే అభిషేకానికే చాలా ప్రీతిగా ఉంటు ఇష్టపడతాడట. మనకి శివకేశవులకు భేదం లేదు అంటే కేశవుడికేమో అలంకరణ ప్రియుడు, శివుడేమో జ అభిషేక ప్రియుడు అని అందరూ చెప్తూ ఉంటారు పెద్దలు మనకి. ఇక్కడ తాంబూలం పెట్టి పండు నైవేద్యంగా పెట్టి అభిషేకం చేసిన తర్వాత మనం గంట కొట్టి మనం వచ్చాము అని మన బాధలు మన ఏమైనా ఉంటే మీరు కోరికలు కోరుకొని అలా చేసుకోవచ్చు. అయితే ఉపవాసం ఉదయం నుంచి మీరు ఉదయాన్నే ఐదున్నర లోపు దీపాలు వెలిగించుకోండి. చీకటి ఉండంగానే, తెల్లవారక ముందుగానే మారేడు చెట్టు దగ్గర, అదేవిధంగా తులసి చెట్టు దగ్గర, అదేవిధంగా మనకి ఉసిరి చెట్టు దగ్గర కూడా వెలిగిస్తారు. నూట ఎనిమిది అయినా వెలిగిస్తారు. కొబ్బరి చెప్పులో కూడా అదేవిధంగా పిండి దీపాలు కూడా పెట్టారు చూడండి. పిండి దీపాల్లో కూడా మనం ఒత్తులు వేసి వెలిగిస్తారు. నూట ఎనిమిది ఒత్తులు వేసుకోవచ్చు. అదేవిధంగా ఐదైనా నాలుగైనా కుంభ ఒత్తుల్లాగైనా ఎట్లాగైనా మీరు వేసుకొని చేసుకోవచ్చు. అయితే మీరు ఉపవాసం ఆ రోజంతా పోసిన తర్వాత ఇంకా ఏమీ తినకూడదండి. అంత ఉండలేని వాళ్ళు ఒక్క టీ అయినా తాగొచ్చు, లేదు అంటే పాలైనా తాగొచ్చండి. అంతే ఉండి సాయంత్రం సంధ్య వేళ నాలుగు గంటల దగ్గర నుంచి స్నానం చేసి, తల స్నానం ఏమీ అవసరం లేదండి. మనకు తల స్నానం చేయకుండా మనం వంట అనేది చేసుకొని, అదేవిధంగా పప్పు, చారు, అన్నము, పచ్చడి, ఈ పెరుగు ఐదు సరిపోతాయి. ఇలా చేసుకొని ఆ నైవేద్యం మహానైవేద్యం ఒక అరటి ఆకులో కానీ, లేదా మనకు అరటి ఆకులు అందుబాటులో లేకపోతే ఇస్తర అనేది ఉంటుంది కదా, ఇస్తరాకులు అయితే ఇక ఎప్పుడు ఎవరింట్లోనైనా ఉంటాయి కదా, ఆ ఇస్తరాకులు ఇక్కడ నేను రావి ఆకును పెట్టి అష్టదళ ముగ్గు వేసి రావి ఆకును పెట్టి దీపం అయితే వెలిగించాను. రెండు ఒత్తులే వేసుకున్నాను. ఒక్కో చోట రెండు, అంటే ధ్వజస్తంభం దగ్గర కొన్ని, ఉసిరి చెట్టు దగ్గర, అట్లా అన్ని చోట్ల వెలిగించాలి కాబట్టి ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా చేశాను నేను. అయితే మనము అలా ఆకులు పెట్టేసి అన్నీ పచ్చడి, కూర మొత్తం అన్నీ కూడా వడ్డించేసి తులసి చెట్టు దగ్గర ఆయనకి పెట్టండి. ఇంట్లో కూడా కొంచెం నైవేద్యంగా మనం ఇంట్లో శివలింగం కానీ ఈశ్వరుడు కానీ ఉంటాడు కదా, అక్కడ కూడా పెట్టండి. పెట్టి పూజ అనేది చేసి మనం అష్టోత్తరాలు చదువుకొని ఆ చుక్కలను చూసుకొని మళ్ళీ స్నానం చేసి చుక్కలను చూసుకొని అంతా అయిపోయిన తర్వాత మనం అప్పుడు నైవేద్యంగా ఆ ఆహారాన్ని తినేసి ఉండటమేనండి. ఇంకంతే, మనం అది పౌర్ణమి పూజా విధానము. అదేవిధంగా చుక్కలు చూసే తినాలి. చుక్కల్ని చూసి గుడి, కొంతమంది గుడికి కూడా వెళ్ళి వస్తూ ఉంటారు. వంట చేసుకొని వెళ్ళి గుడికి వెళ్ళి తీర్థప్రసాదాలు తీసుకొని వచ్చి ఇంటికి వచ్చి మహానైవేద్యం శివయ్య తండ్రి దగ్గర పెట్టి ఉంటారు కదా, ఆ నైవేద్యం తిని మనకి అలా ఆ రోజు ఉపవాసంగా ఆ రోజు పౌర్ణమి పూజగా చేస్తారు. దామోదర హారతి కూడా ఇస్తారండి. హారతి ఇలాగా కొబ్బరి చిప్పలో కూడా అదేవిధంగా పిండి దీపాలతో కూడా వెలిగిస్తారండి. నూట ఎనిమిది ఒత్తులు ఇలాగా నైవేద్యంగా పండు, ఫలము, సలువిడి, వడపప్పు అవి కూడా పెడతారు, చేసుకెళ్తారు. పౌర్ణమి రోజు నూట ఎనిమిది ఒత్తుల్ని ప్రమిదలో వేసి వెలిగిస్తారు. ప్లీజ్ అండి, షేర్ చేయండి. Thank you.